తినట్టు మేము బొప్పాయి పొద్దు బ్రేక్ఫాస్ట్ మాకు పొద్దున్నే ఏదో అరటిపండు బొప్పాయి మా మా స్టైల్. చూడు గెడిచిగడ్డ ఉడకబెట్టింది మనకి స్వీట్ పొటాటో, ఇది దోశలాగా మన స్టైల్ ఇక్కడ అనమాట. పెరుగన్నం ఉంది, సాంబార్, ఇదేదో డైరెక్ట్ వేసారు అనమాట, రెడీగా ఉంది ఇక్కడ. పువ్వా సూపర్.
ఇప్పుడు మాట్లాడుతూ ఉంది మాట్లాడుతూ ఉంది కానీ ఇప్పుడు మాట్లాడుతూ ఉంది దీన్ని ఏమి చేయలేని స్టేజ్ తెచ్చేసి మనుషుల్ని ఇప్పుడు మాట్లాడతాం.
ఉమ్.
ఇప్పుడు ఈ ఫుడ్ అంబలి, లక్ష్మీచారు, ఫర్మెంటెడ్ ఫుడ్స్ అని ఎవడో ఎక్కడో ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద టెక్నీషియన్ మాట్లాడితే అవునా అని వింటా ఉంటారు. చేసేది ఎవడో లేదు కదా,
అప్పుడు మామూలుగా ఊర్లో ఉన్న వాళ్ళు, ముసలి వాళ్ళు, ఈ చదువు లేని వాళ్ళు అంటే ఉమ్, ఉమ్,
అది వాళ్ళు వాళ్ళు దాగి బాగానే ఉన్నారు. సో ఇది ఇది పొట్టల్లో మంచి బ్యాక్టీరియా ఉండాలా అనేది అమ్మ కడుపు చల్లగా,
ఉమ్.
అమ్మ కడుపు చల్లగా టైట్ బాగుంటుంది.
ఏం సార్ అమ్మ అమ్మ కడుపు చల్లగా అంటే కడుపు చల్లగా ఉంటే తల్లిలాగా నేను చూసుకుంటాను కడుపుని.
ఇదే మన టైటిల్. ఉమ్.
అరే ఎంత బ్యూటిఫుల్గా చెప్పినారా
అంటే నేను ఎందుకు అడుగుతున్నంటే ఇంత బోల్డ్ స్టేట్మెంట్ కదా, అదొక్కటి బాగుంటే everything will be all right అనేది వెరీ బోల్డ్ స్టేట్మెంట్ కదా.
అది చాలా simple to accept, easy to perform. పొట్ట నువ్వేమి అసిడిక్గా ఉండే ఫుడ్స్ తినకూడదు, చెత్త చెత్త తినకూడదు, కుళ్ళిపోయిన ఫ్రిడ్జ్లో ఉండే తినకూడదు, ఫ్రెష్ ఫుడ్స్, స్ప్రౌట్స్, ఇట్లా ఫ్రూట్స్, acidic కూల్ డ్రింక్స్, ఈ నాన్ వెజిటేరియను, ఇంకా నువ్వు సిట్రస్ అసిడిక్గా ఉన్నా it becomes alkaline, body లేకపోతే నిమ్మకాయ గిమ్మకాయ, any fresh fruits, sprouts, natural న్యాచురల్గా వచ్చిన ఫ్రూట్స్, సీజన్లో వచ్చిన ఫ్రూట్స్, ఫ్రెష్లీ కుక్డ్ ఫుడ్, జొన్నలు, రాగులు, సజ్జలు, దాంతో ఏమన్నా చేసుకో, నువ్వు అంబలు చేసుకో, జొన్న జొన్న గట్కా చేసుకో, రొట్టె చేసుకో, ఇడ్లీ దోశ ఏమన్నా తిను.
అసిడిక్గా ఉంటే ఫుడ్ అంటే ఒక రెండు మూడు చెప్తే ఒక ఐడియా వచ్చేస్తుంది. నో,
ఇవన్నీ ఫ్రెష్గా చేసి పెను మీద నుంచి ప్లేట్లోకి రావాలి ఫ్రెష్ ఫుడ్ దాన్ని. ఆయన గారు ఈ రోజు మిగిలిపోయిన అన్నంలో కానీ ముద్దలో కానీ నీళ్లు పోసి పెట్టేసి అది ఫర్మెంట్ అవుతుంది. వీలైతే జస్ట్ వాటర్, ఏం అవసరం, ఉత్త వాటర్ వేసి రేపు కిటికీ తీసి పెట్టాలి.
జస్ట్ వాటర్ అంతే, పెరుగు గిరుగు ఏం అక్కర్లేదు. ఉమ్.
సో that మీ చెట్లలో నుంచి ఆ నేచర్లో ఉండే న్యాచురల్ బ్యాక్టీరియా లోపల రావాలి.
ఆ. ఉమ్.
అది లోపల ఫర్మెంట్ అవుతుంది.
మూత పెట్టాలి.
మూత గుడ్డ కట్టేయాలి, మూత లేకుండా గుడ్డ కడితే సరిపోతుంది.
ఆ, ఓకే, మూత పెట్టాలి. ఓకే, అందుకే నేను చేస్తాను, మూతనే చేస్తాను.
మట్టి పాత్రలో వేసి పెట్టేసి అది పిసుక్కొని నీ టేస్ట్ కోసం దాంట్లో కొంచెం అల్లము, కొంచెం మిర్చి, సాల్ట్ లేకుండా బెటర్.
ఆ, మీరు
ఎందుకంటే సాల్ట్ బ్యాక్టీరియా చంపుతుంది.
అచ్చా, ఓకే,
ఎందుకంటే మనము మనము మనం మనం పికెల్లో సాల్ట్ ఎందుకు వేస్తాము?
గుడ్ అబ్జర్వేషన్.
చెడిపోకుండా, చెడిపోతే బ్యాక్టీరియా రాకుండా.
చెడిపోకు.
సో ఎక్కువ సాల్ట్ వేస్తే చెడిపోకుండా.
దాంట్లో ఇప్పుడు ఇక్కడ అర్థం క్లియర్ అర్థమైంది కంటెంట్.
ఎంత క్లియర్ అది.
ఇదిగో పిక్కుల్లో వేసేదా మామూలుగా.
అన్ని అన్ని సమాధానాలు అక్కడే ఉన్నాయి. అక్కడే ఉంది.
అందుకనే చాలా మంది సాల్ట్ ఎక్కువ వాడుతున్నారు. నేను ఒక ఎక్స్పెరిమెంట్ చూశాను. ఇట్లా ఇట్లా గాజు గాజు గ్లాస్లో నీళ్లు పోసి అర్థం ఎర్ర ఎర్ర అర్థం వదిలినారు. ఒక ఆమె టెస్ట్ చేసి చూపించింది. అది ఇటు ఊతా ఊతా అట్లా ఉంది నీళ్ళలో, ఇంత సాల్ట్ వేసింది, గిలగిల కూడా తెచ్చింది అట్లే. మీరు మీరు చూసుకోండి, ట్రైల్ చూసుకోండి, ఒక జీవిని
వద్దులే, ఒకదారి చంపడమే. I trust you.
ఒక మాట చంపించాలంటావా?
నాకు ఆశ్చర్యం అనిపించింది. అరే ఇంత పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే ఆ ఎర ఒక్క సెకండ్ చచ్చిపోయింది. ఆస్మోసిస్ జరిగి ఏదో జరిగింది. మనం ఇంత సాల్ట్ తింటా ఉన్నాం.
సముద్రంలో
మరి అవి ఉంటున్నాయి కదా.
ఆ జీవరాశులు వాటికి సరిపోయే అట్మాస్ఫియర్లో ఆస్మాసిస్ చేసుకొని, రెప్పలు క్లీన్ చేసుకొని, మువ్వలు క్లీన్ చేసుకొని ఏదో బతుకుతాం, అది కరెక్టే. బట్ నేను చెప్పేది న్యాచురల్ అర్థం భూమిలో ఉండేది, న్యాచురల్ సాల్ట్ తిననివి, న్యాచురల్ సాల్ట్ లేనివి అనుకుందాము.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం సాల్ట్ తింటే ప్రాణం కాదు కదా. ఒకవేళ మన
ఇప్పుడు చే ఇప్పుడు చేప సముద్రంలోనే ఉంటుంది, మన సముద్రం మీద సస్తాం కదా, అది ఉంది కదా, అది జీవే నేను జీవే అనుకుంటే ఎట్లా?
నేనే జీవన్ దూకితే
దూకితే మళ్ళీ దాని అదే జీవనం బయటే తగ్గొచ్చుద్ది
దానికి వేరే సిస్టమ్ అది వస్తుంది. అది అది ట్రై చేయదు, మనమే ట్రై చేసేది, ఇట్లాంటివన్నీ
అన్నాడు. అది ట్రై చేద్దాం అంటాడు, బయటకు వచ్చి చాలని మనం ట్రై చేస్తాం.
మనమే ట్రై చేసేది ఏంటి, పై నుంచి దూకితే ఎట్లుంటుంది అని. అట్లా వెరీ సింపుల్ అండి. మనం టేస్ట్ కోసము పక్కన పెట్టి అన్ని స్ప్రౌట్స్, అంత రాగి ముద్ద, జొన్న రొట్టె,
ఇంకో చిన్న ప్రశ్న ఇంకో చిన్న ప్రశ్న ఇప్పుడు వాటర్ పోసుకొని మిగిలిన అని చెప్పారు కదా, అది వైట్ రైస్ అయినా ఓకేనా?
అదే వైట్ రైస్ వైట్ రైస్ అవాయిడ్ చేసి దబ్బుడి బియ్యము, black rice, red rice ఇవేమైనా పర్వాలే.
అవాయిడ్ చేస్తే మంచిదా? okay okay answer వచ్చేసింది వచ్చేసింది నో మోర్ వైట్ రైస్.
రాగి ముద్ద చేసుకుంటారు, ఆ ముద్దలో నీళ్ళు పోసి కూడా కాదు. నేను పొద్దున్నే ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్ తాగి ఫర్మెంట్ అవుతూ ఉంటుంది, ఆ బ్యాక్టీరియా మల్టిప్లై అవుతుంది.
జస్ట్ ఆ వాటర్లో అది పడితే ఫర్మెంట్ అయిపోతుంది అంతే. అంటే ఏదన్నా ఇన్ని గంటలు అంటే బాగుంటుంది, ఒక నైట్ ఓవర్ నైట్.
ఓవర్ నైట్ గంటలంటే మళ్ళీ వీళ్ళందరూ గంటల టైం పెట్టుకుంటారు కాబట్టి
అదే నేను చెప్పేది ఇప్పుడు ఇప్పుడే నీళ్ళు పోసి ఇప్పుడే తాగుతారు కొందరు పిచ్చోళ్ళు ఉంటారు.
పర్ఫెక్ట్ రెస్టారెంట్
అంటే అట్లీస్ట్ వన్ percent అన్న ఫర్మెంట్ అవుతుందని, ఫర్మెంట్ అవ్వడానికి ఒక టైం ఉంటుంది కదా.
four five hours టైము. అది ఎండాకాలం అయితే భిన్న ఫర్మెంట్ అవుతుంది, ఫోర్ ఫైవ్ అవర్స్ చాలు. చలికాలం అయితే ఓవర్ నైట్ పెడతాము.
Okay,
timing అవసరం లే, ఏదో అయితే మీతంతా పొట్ట చూసుకుంటుంది, లోపల మంచి బ్యాక్టీరియా ఆల్రెడీ ఉంటుంది. ఇది ఎప్పుడైతే మంచి బ్యాక్టీరియా పొట్టలేకి పోతుందో మళ్ళీ డాన్స్ జరుగుతుంది, thanks thanks అని. అదే మనం అదే మనం పాలు తోడు పెట్టినట్లు వీలైతే ప్రతిరోజు కొంచెము అంత ఓ నాలుగు స్పూన్లు, చిన్న బిడ్డలు కూడా నాలుగు స్పూన్లు అంబలు తాగిపించండి, థింగ్స్ will change. మాకంతా అట్లయింది, మాకంతా అట్లయింది.
things will change.
ఇప్పుడు నేను అసిడిటీతో ఆకలి లేకుండా పోయిన రోజులు ఉన్నాయి, అసిడిటీ ఎక్కువ తినాలని కూర్చొని తినలేకుండా పోయిన రోజులు ఉన్నాయి, ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి. లోపలికి పోక ఫుడ్
ఓ ఆకలి తినాలనే కోరిక ఉంటుంది, తినటానికి పోదు.
ఆకలి పోయింది, మంట, తినాలా తినలేను, ఇన్ని బాధలు పెట్టింది నా పొట్ట బాగాలేను. పొట్ట బాగైంది, ఎవ్రీథింగ్ ఫినిష్డ్. ఆకలి అవుతా ఉంది, ఆకలైనా తట్టుకునే శక్తి ఉంది, నలభై ఎనిమిది గంటలు ఫుడ్ తినకుండా ఉండే శక్తి. అరే ఇట్లా ఎట్లా జరిగిందిరా, నేనేం చేయడం లేదా, కషాయాలు తాగలా, ఇదేలా ఏమి చేయలే. సో this is possible. దానికి గట్ మైక్రోబియం బాగుండాల. దాని మళ్ళీ ఇది పెద్ద కథ అయిపోయింది. ఇప్పుడు పెద్ద పెద్ద హాస్పిటల్ వచ్చి ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అని నేను ఏడు ఏడు ఎనిమిదేళ్ల ముందర ఇన్నా. ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అంటే మోషన్ను పొట్టలో బ్యాక్టీరియా దెబ్బతింటే ట్రాన్స్ప్లాంట్ చేసేది. ఎవరు మోషను? బాగా వెజిటేరియన్ ఫుడ్ తిని నేచర్ దగ్గరకు ఉండేవాడిని మోషన్లో నుంచి మంచి బ్యాక్టీరియా సపరేట్ చేసి ట్రాన్స్ప్లాంట్ చేసి ఇప్పుడు హైదరాబాద్లో కూడా వచ్చినాయి. It's called faecal transplant. మీరు గూగుల్ చేసి చూసుకోండి. అంటే వీడు చెత్త తిని అని పిజ్జాలు బర్గర్లు చెత్త చెత్త రోడ్డు చేస్తా అంటే దాని మళ్ళీ మాత్ర వేసి దాని మళ్ళీ అదేందో ఓమెజులు ఓమెప్రజోలు వేసి జల్సీలు దాగి రిప్లై అన్ని తిని అయినా బాగాలేకుండా ఎప్పుడు వీనికి motions, I B S, irritable bowel syndrome, రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చాయి. గట్ గట్ చెడిపోయింది చాలా మందికి, చాలా మందికి. అది ఎట్లా మేనిఫెస్ట్ అవుతుందంటే దానికి షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ దీనివల్ల అని తెలియదు. ఇది ఒకటి బాగుంటే మిలియన్స్ ఆఫ్ మైక్రోబ్స్ అన్ని బ్రెయిన్ పోయి బ్రెయిన్ దీన్ని కూల్గా పెట్టి బ్రెయిన్ దాన్ని ఫంక్షన్ చేసుకుంటే చేస్తాయి. నువ్వు కూల్గా ఉంటే బాగా చేసాడు, బ్రెయిన్ కూల్గా ఉండాలి కదా. బ్రెయిన్ వేడెక్కిపోతా ఉంటే ఎట్లా? సో ఈ దీనికి ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ తిన్న వాళ్ళకు మోషన్కి అంత డిమాండ్ ఉంది. మా ఫ్రెండ్ కొడుకే, వాడు జాబ్ చేయని పోయి అమెరికాలో వాడు వెజిటేరియన్. వాడు దీనికి ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో ఎప్పుడో వాడు పిలిచినాడు. వాడు is earning more money. నేను చెప్పే జోక్ చెప్పడంలో it's a fact. మా ఫ్రెండ్ కొడుకే ఎప్పుడు చెప్తా ఉన్నా, is earning more money by selling ఈ shit to the people in America for the treatment. మళ్ళీ వాడు ఇది బాగాలేదు లేని జాబ్కి పంపించినట్టు వాళ్ళ ఆయన. నాకు ఇది బాగాలేదు నైనా మంచిగా తిని నేను నా ఫుడ్ నేను హెల్త్ వచ్చా, నా మోషన్ నేను నమ్ముకుంటే ఏమి it is happening. ఇది ముందుగాన చెప్తే ఇదంతా ఏ ఏదని చెప్పి పెద్ద గలటైపోతుంది కదా. ఇప్పుడు సైంటిఫిక్గా పెద్ద హాస్పిటల్లో మిలియన్స్ ఆఫ్ డాలర్స్ పెట్టి ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అని కొంచెం చూడండి. It is happening in America and in started in India. రీసెంట్గా హాస్పిటల్ పోయినా నేను, ఎవరో పిలిస్తే దానికి వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. డెమెన్ డెమెన్షియా, మత్తు పిల్లోళ్ళు, ఏడిఏహెచ్, అటెన్సివ్ డెఫిసిట్ డిజార్డరు ఇట్లుండే పిల్లలకి వాళ్ళందరికీ ఈ ప్రాబ్లం వచ్చి వాళ్ళందరికీ ఇదవుతా ఉన్నారు.
కొద్దిగా దొరకు కొద్దిగా దొరకు అన్నా
సో దానికోసమని వాళ్ళు కూడా ఈ ట్రీట్మెంట్ ఇస్తాం. ఇది ఈ మంచి బ్యాక్టీరియాతో ట్రీట్మెంట్ ఇస్తాం పొట్టలోకి పంపించి. సో ఇవన్నీ ఎందుకో మీ పొట్టలో నీళ్ళు చక్కబెట్టుకొని నీళ్ళు బాగా పెట్టుకోవచ్చు కదా. ఫర్మెంటెడ్ ఫుడ్స్, అంత నీళ్లు పోసి తాగేది, పుల్లటి మజ్జిగ, దేశీయ పాలు, చిలకడము, వెన్న తీయడము, మజ్జిగ తాగడము, అంబలి, లక్ష్మీచారు కడవలో పెట్టేసి అది చేసుకుంటా వచ్చేసిన గింజ దాంట్లో పోతే చాలా సింపుల్గా మెయింటైన్ చేస్తా ఉన్నాం. మీ అవ్వ ఉట్టి మీద కట్టి, ఎందుకురా ఉట్టి మీద కట్టి అది అట్లే పెట్టింది,
ఉత్తి మీద కట్టే తెలియదు అనుకున్నా మా నాన్న ఉత్తి మీద కట్టేది.
సో
ఉట్టి మీద కట్టి ఎట్లా మిస్ చేశారు ఇవన్నీ?
పచ్చిగా మాట్లాడుకుంటే
ఇవన్నీ
భూపాలు అడుగుతున్నా.
పచ్చిగా మాట్లాడుకుంటే వేరే వాడి షిట్టు వేరే వాడు విసర్జించిన దాన్ని తీసుకొని మళ్ళీ మన కడుపులో పెట్టుకోవాల్సిన పరిస్థితి
వేరే వాళ్ళంటే అందరూ కాదు, మహానుభావులు. అందరితో ఉంటే పోతావు.
మహానుభావులేలే.
వా వాడి ఎవరిదో కంటి చాలా బాగుంది.
అది మహానుభావుడా అని డిసైడ్ చేసేది పెద్ద ల్యాబ్.
ఆ, ఆ,
నాకు ముందు నేను చెప్పేది కాదు, ల్యాబ్లో టెస్ట్ చేసి ఎన్నెన్ని రకాల మైక్రోబ్స్ ఉన్నాయని ఇప్పుడు పెద్ద హాస్పిటల్ హైదరాబాద్లో అందరూ మాట్లాడుకునే హాస్పిటల్స్లో కూడా ఇది మొదలైంది.
ఆ,
పెద్ద హాస్పిటల్స్లో కూడా మొదలైంది.
ఆ, నేను ఆ.
అది చెప్పుకోవాలంటే అవమానానికి గమనం ఉండొచ్చు. It's happening.
బిజినెస్కి వచ్చింది కదా, రియల్ సబ్జెక్ట్.
ఎందుకు అందరికీ వీలయ్యి ప్రతి ఇంట్లోన లక్ష్మీ చారు పెట్టుకునేది ఈజీనా? ఇంత కంపు చేసుకుని మళ్ళీ పోయి ఇవి చేసేది ఈజీనా? దీనిలో డబ్బులు ఉన్నాయి లక్షలు లక్షలు.
లక్ష్మీ చారే
అయితే ఫర్మెంటెడ్ ఫుడ్ ఇప్పుడు నెల్లూరులో ఆ పక్కంతా లక్ష్మీ చారు అని పేరు.
అంతే. ఓహో, ఓ చారంటే
సో దా అవునండి, దానికి ఆ ఏరియాలో అది మేము అమ్మలు అంటాము, ఇంకోరు ఇంకోటి అంటారు. సంథింగ్ ఫర్మెంటెడ్ ఫుడ్ ఏమీ లేకపోయినా మంచిగా ప్యాకెట్ పాలు లేకుండా దేశీయ ఆవు పాలు తోడుపెట్టుకొని బాగా చిలికేసి వెనది చేసి ఆ మజ్జిగని రెండు రోజులు ఓ రోజు మూడు రోజుల తర్వాత అయితే అది కూడా లాక్టోబాసిలస్ అట్లీస్ట్ ఎనిమిది species of lactic acid bacteria ఉంటుంది, అది కూడా హెల్ప్ చేస్తారు. సో ఇవన్నీ పెద్దగా టెస్ట్లు గిస్ట్లు ఏం అవసరం లే, it happens అంతే. అట్లా గట్ మైక్రోబియంని మెయింటైన్ చేయగలిగితే ఎవ్రీథింగ్ is fine. మన బాడీలో డెబ్బై ట్రిలియన్ల సెల్స్ ఉంటే మూడు వందల నుంచి ఐదు వందల ట్రిలియన్ల మైక్రోబ్స్ ఉంటాయి. We are living with microbes.
um, అంతే.
మీరు ఏ అడగండి, గూగుల్ చేయండి, సైంటిస్ట్ అంటే ఎవరిని అడగండి.
అవును, it's fact, it's fact.
ఇప్పుడు మైక్రోబ్స్ని జీరో మైక్రోబ్స్ మేము అదంటే జీరో అంటే నువ్వు చస్తావని అర్థము. ఆ మైక్రోబ్స్ నువ్వు చచ్చిపోతే అవి చచ్చిపోతాయని వాడికి తెలుసు. అందుకని మనల్ని కాపాడేదానికి చాలా కష్టపడతా ఉంటాయి. They will not let you die because they want live.
Because they want to live. బాగుంది, ఇది బాగుంది. అవును.
ఇది సైన్స్. కో ఎగ్జిస్టెన్స్ అని వాడికి తెలుసు. నువ్వు చచ్చిపోకుండా వాడికి నువ్వు తినే చెత్త చెదారంతా డైల్యూట్ చేసి న్యూట్రలైజ్ చేసి ఏమో చేసి ఏమేమో చేస్తా ఉంటాయి పొట్టలో, నేను డ్యామేజ్ కాకుండా. ఇప్పుడు మనం పీల్చే గాలి పొల్యూషన్, పంజగుట్టలో ఉండే గాలి, మనం తాగుతా ఉండే కూల్ డ్రింకులు, చెత్త యారో నీళ్ళు, మనం తినే ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి ప్రాసెస్డ్ ఫుడ్స్ తింటే అడవిలో ఉండి హెల్త్ వాడు వాడు ఒక రోజు వస్తాడు. అడవిలో ఉండే అడవి జంతువులు ఒక రోజు, because they are not expose.
అవును, ఇది ఇది చాలా చాలా నెక్స్ట్ ఈ టాపిక్ నేను అనుకున్న మాట్లాడాలి.
ఇప్పుడు వాడికి
ఎవడైతే అడ్డగోలు తింటాడో వాడు సర్వైవ్ అవుతున్నాడు. ఎవడైతే చాలా ఆరోగ్యంగా ఉన్నాడో వాడు సిగరెట్ స్మెల్ తాకి క్యాన్సర్ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. Because he super sensitive, immediate effect అయిపోతుంది బాడీ.
ప్యాసివ్ ప్యాసివ్ స్మోకింగ్.
అందుకని ఎక్స్పోజ్ అవ్వాలి.
ఇప్పుడు వాడు ఆ ఎన్విరాన్మెంట్కి అడవిలో ఉండే ట్రైబల్స్ చెట్టు ఎక్కడము, అది షర్ట్ వేసుకోకుండా దానికి బాడీ బాగా స్కిన్ ఏం చేయాలి అన్ని వాడికి ఏం ఫుడ్లు తువేది గివేది ఫర్మెంట్ అన్ని తెలుసు వాడికి. వాడు ఇక్కడ మనకి హైదరాబాద్లోను బెంగళూరులోను ఉండే మైక్రోబ్స్కి పొల్యూషన్కి, ఆ పిఎం టూ పాయింట్ ఫైవ్ పొల్యూషన్కి, ఆ నైట్రిక్ ఆక్సైడ్కి, నైట్రస్ ఆక్సైడ్కి, కార్బన్ డైఆక్సైడ్కి ఎక్స్పోజర్ లేదు వాడికి.
ఉమ్, అవును, ఆఫీస్ తట్టుకోడు.
వాడు ఎట్లా తట్టుకుంటాడు? ఇప్పుడు గ్రోవ్ ఎలుగుబంట్లో ఎక్కడో నుంచి ఎనిమిది కిలోమీటర్ల ఆ పక్క ఇట్లా తలెత్తి అక్కడ ఏదో ఉంది, ఏది కుళ్ళిపోయిన మా మాంసమో వేటనో ఏదో పొల్యూషనో ఏదో స్మోకో ముందే అవి కనిపెడతా ఉన్నాయి. మనం ఎందుకు కనిపెట్టాము? Because we lost sensitivity.
Yeah,
But we think that మనం ఇక్కడ బతుకుతాం, అవి బతకలేవా నవ్వేది కాదు. అవి బతకాల్సిన దగ్గర బతుకుతా ఉన్నాయి హాయిగా. నువ్వు ఈ పొల్యూషన్లో బతికేదాన్ని ట్రై చేసి ఇన్ని హాస్పిటల్స్, ఇంత బాధ, ఇంత tension,
so now you're living with co existing with pollution అంటే.
pollution.
Good, okay.